AP cabinet భేటీ ముగిసింది. రెండున్నర గంటల పాటు సమావేశం సాగింది. కొత్త ఇసుక విధానానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కొత్త ఇసుక పాలసీపై త్వరలో విధి విధానాలను రూపొందించబోతోంది సర్కార్. పౌర సరఫరాల శాఖ రెండు వేల కోట్ల రుణం తీసుకునేందుకు ప్రభుత్వ గ్యారంటీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ నెల ఇరవై రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్, ఏపీ క్యాబినెట్ భేటీ ముగిసింది. సుమారు రెండున్నర గంటల పాటు కూడా ఈ సమావేశం సాగింది. ప్రధానంగా ఏ అంశాలపై చర్చించారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ రాణి, ఏపీ క్యాబినెట్ సమావేశం రెండున్నర గంటల పాటు కొనసాగింది. పలు కీలకమైనటువంటి అంశాలపైన చర్చ జరిగింది. దీనిపైన ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ప్రజలకు పూర్తి స్థాయిలో అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను ముందు నుంచి కూడా నారా చంద్రబాబు నాయుడు చెబుతున్నటువంటి నేపథ్యంలో ఆ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని ఏపీ క్యాబినెట్ సమావేశం ఈ రోజు ఏకగ్రీవంగా ఆమోదించింది. ఇక మీదట నిన్న దీనికి సంబంధించి కూడా ఎక్కడైతే ఆక్రమణలు జరిగాయో, భూ సర్వేలు జరిగాయో దీనికి సంబంధించి అంతా కూడా ముఖ్యమంత్రి పూర్తిగా వివరించారు. దీనికి సంబంధించి ఎక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులున్నా ప్రభుత్వాన్ని తెలియజేయాలని స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు పిలుపునిచ్చిన నేపథ్యంలో గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని తీసుకురావడం, అది వివాదాస్పదం అవ్వటం, తమ అధికారంలోకి వస్తే ఆ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి సంతకం చేశారు, రద్దు చేశారు. దీన్ని ఏపీ క్యాబినెట్ సమావేశం ఈరోజు ఏకగ్రీవంగా ఆమోదించింది. మరొక కొత్త విధానం ఇసుక పాలసీ. ఇసుక ఇప్పటికే ఎనిమిది ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి కూడా ఉచిత ఇసుక విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుకను అందజేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ప్రతి వ్యక్తికి ఒక్కొక్క ఆధార్ కార్డు మీద ఇరవై టన్నుల ఇసుకను ఉచితంగా అందజేస్తున్నటువంటి నేపథ్యంలో రాబోయే కొద్ది రోజుల్లోనే ఎక్కడైతే నిల్వలు ఉన్నాయో ఆ ఇసుక అంతా కూడా అయిపోయేటటువంటి పరిస్థితి ఉంది. తదుపరి ప్రజల అవసరాలు, నిర్మాణానికి కావాల్సిన ఇసుకను ఏ విధంగా సిద్ధం చేయాలి, అటు కృష్ణా గోదావరి నదుల దగ్గర ఉన్నటువంటి ఇసుకను ఏ విధంగా తీయాలనే సంబంధించి మొత్తం విధి విధానాలన్నింటిని కూడా త్వరలోనే రూపొందించి అమలు చేయడానికి సంబంధించినటువంటి అంశం సంబంధించి ఈ రోజు ఏపీ క్యాబినెట్ లో చర్చ జరిగింది. దీనికి త్వరలోనే విధి విధానాలు రూపొందించి అమలు చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం కోసం ఏపీ క్యాబినెట్ సమావేశం నిర్ణయం తీసుకుంది. మరొక ముఖ్యమైనటువంటి అంశం పౌర సరఫరాల శాఖ. ఇటీవల కాలంలో నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న మరుసటి రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆ గోదాములని కూడా తనిఖీ చేస్తున్నారు. ఉచితంగా కందిపప్పు మిగతా అవసరాలను కూడా రైతు బజార్ల ద్వారా అందజేసే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో కొనసాగుతున్నటువంటి రేషన్ బియ్యం ఇతర దేశాలకు అక్రమంగా తరలివెళ్తున్నటువంటి నేపథ్యంలో అటన్నిటి మీద గురించి కూడా ఈ రోజు చర్చ జరిగింది. మొత్తం రెండు వేల కోట్ల రుణాన్ని తీసుకోవటం కోసం ఈ మంత్రివర్గం సమా ప్రభుత్వం గ్యారంటీ ఉండి రెండు వేల కోట్ల రూపాయలు పౌర సరఫరాల ద్వారా ఆ రుణాన్ని తీసుకోవడం కూడా తీసుకోవడానికి సంబంధించిన అంశానికి సంబంధించి ఈ రోజు ఏపీ క్యాబినెట్ లో చర్చించారు. దీనికి సంబంధించి ఏపీ క్యాబినెట్ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. మరొక ముఖ్యమైన అంశం, రైతు ప్రధానంగా వ్యవసాయ ప్రధానంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో రైతులకు కావాల్సినటువంటి రుణాలు ఇవ్వటానికి సంబంధించి రైతులకు ధాన్యం సేకరణ, ధాన్యం కొనుగోలు వీటికి సంబంధించినటువంటి అంశానికి సంబంధించి ఎన్సీడీసీ నుంచి మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల వ్యవసాయ సహకార ఆ రుణాలకు సంబంధించి మొత్తం ప్రభుత్వం గ్యారెంటీతో రుణాన్ని సేకరించడం కోసం ప్రభుత్వం గ్యారెంటీ ఉండే దానికోసం కోసం కూడా ఈరోజు ఏపీ క్యాబినెట్ లో చర్చించారు. ముఖ్యంగా రాబోయే వచ్చే ప్రస్తుతం వ్యవసాయ సీజన్ రన్ అవుతుంది. మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు వ్యవసాయ వ్యవసాయదారులకి రైతులకి రుణాలు ఇవ్వడం కోసం కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి మూడు వేల రెండు వందల కోట్ల రుణాన్ని సేకరించడం కోసం ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో పాటు ఈ నెల ఇరవై రెండో ఇరవై రెండో తేదీ నుంచి దాదాపు ఐదు రోజుల పాటు ఏపీ క్యాబినెట్ నిర్వహించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లకు సంబంధించి కూడా ఈ రోజు మంత్రివర్గంలో చర్చ జరిగింది. ఇరవై రెండో తేదీ నుంచి కూడా మంత్రివర్గ ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరిగేట అవకాశం ఉంది. Jhansi Rani.
Right, thank you Jayaraj.